తూర్పుగోదావరి జిల్లా rajahmundry ఎక్సైజ్ సీఐ బలవంతపు వసూళ్లకు సంబంధించిన ఆడియో క్లిప్పింగ్ పేరుతో ఒక ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. డబ్బు కట్టని షాపులపై కేసులు పెడుతున్నామని, అడిగినంత చెల్లించాలని ఆ అధికారి స్మూత్ గా హెచ్చరిస్తున్నట్లు ఉంది ఆ ఆడియోలో. అయితే సార్, నేను అంత చెల్లించుకోలేని పరిస్థితి అని ఒక మద్యం షాపు యజమాని బతిమాలుతున్న వాయిస్ కూడా ఆ క్లిప్పింగ్ లో ఉంది. ఇంతకీ ఎవరా మద్యం షాపు యజమాని, ఆ ఆడియోలో ఉన్న అధికారి ఎవరు అనే విషయాలు వెలుగులోకి రావాల్సి ఉంది.
Sir good morning.
Good morning sir.
Sir అది one twenty sir figure, వన్నే పంపారంట.
వన్ అవును సార్, అవును, వన్ పంపించాము.
ఉమ్, ఉమ్.
అంటే చెప్పండి సిఏ గారికి.
ఆ, లేదు సార్, దగ్గరకు పక్కన ఉన్నారు, వన్ ట్వంటీ అంట.
ఆ,
ఏంట ఏంటి ఆఫీసర్? ఏ
సార్ డాడీ అయితే నువ్వు పర్మిట్ రూమ్ పెట్టకుండా నువ్వు దేనికి ఇస్తున్నావు డబ్బులు అని అడిగారు సార్. అడిగితే అందరితో పాటు
ఏంటి పర్మిట్ రూములు అనేవి మనం మాట్లాడుకున్నాయా అసలనే?
అవును, అసలు అలా కాదు సార్, స్పిరిట్స్లోని మీటింగ్లో నేను లేను.
అసలు సిటీలో పర్మిట్ రూమ్ ఏడుస్తాడండి, ఏదో కింద మీద పడుతున్నారని. ఉమ్.
వీళ్ళు ఎల్లో ఎల్లో పడి ఏదో రేట్ ఫిక్స్ చేశారు. అసలు మనం ఇందులోనే ఇన్వాల్వ్ అవ్వలేదు, ఈ రోజు వరకు ఏం చేయలేదు. అయితే కాకపోతే అందరితో పాటు వెళ్ళాలి, మనం ఆడ్ వన్ అవుట్గా ఉండకూడదు అని చెప్పేసి ఇంకా నేను కన్విన్స్ చేసుకొని డాడీతో మాట్లాడి అమౌంట్ ఇంకా ఆయన అయితే ఫిఫ్టీ థౌజండ్ ఇయ్యి అన్నారు.
ఇంకోటి ఏంటంటే ఉమ్.
లేదు డాడీ, సిఏ గారి దగ్గర బాగోదు అని చెప్పి.
ఆహా, మీరు చెప్పింది కరెక్టే. నేను ఇప్పుడు ఎవరికి తగ్గించి ఇమ్మంటారు చెప్పండి మరి. మీరు అంటే మీరు ట్వంటీ ఇస్తారని వాళ్ళు తెలియకుండా వాళ్ళు లెక్కేసుకోరు కదా ఆఫీసర్లు, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి సార్.
ఉమ్, ఉమ్,
మీకు అర్థమవుతుందా? ఆడు ఏముంది, ఇరవై ఏడు షాపులు లెక్కేసుకుని మమ్మల్ని అడుగుతున్నారు కానీ పైన ఇప్పుడు మీరు ఎస్టీఎఫ్ కొట్టి తీసుకోవాలి, ఇవన్నీ మళ్ళీ మంత్లీలో ఒకటి మాట్లాడుకోవాలి మీరు అందరూ.
ఆ, ఉమ్,
ఇవన్నీ ఆయన లెక్కేసుకుంటారు కదా సార్, దాని గురించి అడుగుతున్నాను తప్ప మనకు వచ్చేది ఏముండదు ఇందులో.
ఉమ్.
ఏ?
మంత్లీలో ఎలా జరుగుతుంది సార్, ఏమంటున్నారు?
చెప్పారండి, ఇంకా మన వాళ్ళు కూర్చోలేదు, కూర్చుంటారంట.
ఆ,
ఉం. ఒకసారి ఇది కూడా పంపించేయండి, అలాగే ఇచ్చేద్దాం.
సార్ ప్రస్తుతానికి అలా చేయండి సార్.
దానికోసం నేను లేవ్
నేను ఒక్క రూపాయి తిన్నదేం లేదు సార్ దీనివల్ల.
మీకు ఆ విషయం చెప్పనా, నాకనుకో మీరు ఫోన్లే కదండి అని చెప్తున్నాను అని నేను పోనీ నేను పెట్టుకోవాలి.
వాళ్ళు తి- ఆ, ఆ,
పోనీ ఇదనుకోరు అనుకో, మీరు ఇవ్వలేదంటే మీరు బాపిరాజు గారు వాళ్ళు అలాగే ఇవ్వలేదని ఆ లెక్కలో చెప్పేసుకుంటాం మేము.
ఉమ్,
వాళ్ళ రెండు షాపులు మీరు లెక్కేసుకోండి సార్, వాళ్ళ డబ్బులు ఎవరో వాళ్ళ మీద మేము కేసు రాసామని చెప్పేసాం.
ఉమ్, ఉమ్,
నాకు మీరు మిమ్మల్ని లెక్కేసుకుంటారు కదా, ఇరవై నేను పెట్టుకోవాలని తప్ప లేకపోతే మిమ్మల్ని ఎంతసేపు అడగను కూడా.
ఉమ్.
ఆ? ఆలోచించండి మీరు కూడా.